Telangana రాష్ట్రంలో రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ప్రత్యేకమైనటువంటి మార్పు రాబోతుంది. అది ఎలా అంటే, Congress పార్టీ అత్యధిక స్థానాలు తెలంగాణలో సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీని వెనుక ఒక ప్రత్యేకమైన విషయం మనం గుర్తు చేసుకుందాం. మొన్న అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నప్పుడు చాలామంది బీఆర్ఎస్ పార్టీ ఓడిపోదని, అంత సులువుగా ఓడిపోదని, Congress పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదని, రాదేమోనని భావించిన వాళ్ళు అత్యధిక సంఖ్యలో మాత్రం ఉన్నారు. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో మాత్రం చాలామంది ఉన్నారు. అందుకే ఎక్కువ అసెంబ్లీ స్థానాలు బీఆర్ఎస్ పార్టీకి రావడానికి కారణం అసలు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోదని అనుకున్నారు. KCR గారు ఓడిపోవడం ఏమిటి అని కూడా అనుకున్నారు. దాని ప్రతిరూపమే హైదరాబాద్లో ఉన్నటువంటి పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి అత్యధికమైన అసెంబ్లీ సీట్లు బీఆర్ఎస్ వశమయ్యాయి. అంతేకాకుండా రాష్ట్రం మొత్తం మీద జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం దగ్గర దగ్గర టూ పర్సెంట్ ఓట్ల శాతంతో మాత్రమే Congress అధికారంలోకి వచ్చింది. కానీ ఇది నమ్మాలా వద్దా అనే మీమాంసలో చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఈ అసెంబ్లీ ఎన్నికలు పూర్తయిపోయాయి, Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ప్రజలు మళ్ళీ వేరే విధంగా ఆలోచిస్తున్నట్టుగా మేము పరిశీలించాం. అదేంటంటే, లాస్ట్ టైం అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎవరైతే బీఆర్ఎస్కు ఓటు వేశారో ఈసారి ఆ ఓటింగ్ సరళి పూర్తిగా మారిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి రాష్ట్రం మొత్తం మీద. ఇందులో Congress పార్టీ ప్రధానంగా ముందుంది. దానికి కారణం ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి మంత్రివర్గ సభ్యులు చేస్తున్నటువంటి పనులు, తీసుకున్నటువంటి నిర్ణయాలు, వారి పని విధానం, వారి మాట విధానం, వాళ్ళు కలిసికట్టుగా పనిచేయటం రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. అంతేకాకుండా ఆరు గ్యారంటీ పథకాలు, ఇప్పటికి రెండు గ్యారంటీ పథకాలు అమల్లోకి వచ్చాయి. ఎలక్షన్ కోడ్ వస్తే మిగతా పథకాలు బహుశా విడుదల కాకపోవచ్చు, కానీ వాటికి సంబంధించిన ప్రణాళికలు మాత్రం సిద్ధంగా ఉన్నాయి.
ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు పూర్తిగా గమనిస్తున్నారు. అయితే ఈసారి బీఆర్ఎస్ పార్టీ మూడో స్థానంలో నిలిచే అవకాశాలే ఉన్నాయి. ఓటింగ్ సరళి కూడా బాగా తగ్గే అవకాశం ఉంది. దీనికి ధీటుగా BJP కూడా బలంగా అడుగులు వేస్తుంది, పావులు కదుపుతుంది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినటువంటి అభ్యర్థులే కనీసం నలుగురు ఐదుగురిని పార్లమెంటేరియన్లుగా నిలబడుతున్నారు. ఇది BJP కి మైనస్ పార్టీగా చెప్పుకోవచ్చు, మైనస్ పాయింట్. ఎమ్మెల్యేగానే గెలవలేనటువంటి గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులుగా పోటీ చేసినటువంటి నాయకులు పేరు గలవాలే, వాళ్ళ పేర్లు అందరికీ తెలిసిందే. కానీ పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి వాళ్ళ గెలుపు అంత ఈజీ కాదనేది ప్రజాభావన. అంతేకాకుండా ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో Congress పార్టీకి అత్యధిక స్థానాలు వచ్చే అవకాశం ఉంది. దానికి కారణం Congress పార్టీ కలిసికట్టుగా పనిచేయటం, Congress కార్యకర్తలు కలిసికట్టుగా ముందుకు నడవటం, అందులో మంత్రివర్గ సభ్యులందరూ కూడా అనుకూలమైన వాతావరణంలో పనిచేయటం, ఇంతకుముందులాగా Congress పార్టీ కొట్టుకుంటారు, తిట్టుకుంటారు ఇలాంటి ఆరోపణల్ని అధిగమించడం ఒక మాట అయితే, రెండో విషయం ఏంటంటే మేడిగడ్డ ప్రాజెక్టు మీద, అటు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ప్రధానంగా గత ప్రభుత్వ నిర్ణయాల్లో లోపాలు ఉన్నట్లు, లొసుగులు ఉన్నట్లు కొన్ని ప్రత్యేకమైన రిపోర్ట్లు, అది రాజకీయ పార్టీలు చేస్తున్నట్టువి రిపోర్ట్లు కావు, చెప్తున్నట్టు విషయాలు కూడా కావు. ప్రత్యేకమైనటువంటి సంస్థలు పరిశోధించి ఇచ్చినటువంటి రిపోర్ట్లు ఇవన్నీ కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ ముందుకు వస్తే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఈ పరిణామాన్ని BJP అనుకూలంగా మలుచుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర ప్రజలు వివేకవంతులు, విజ్ఞానవంతులు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈసారి వారికి కావలసిన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు, మార్పు రావాలని కోరుకున్నారు.